కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గోవిందపురం గ్రామ శివారు పూజాలమ్మ తల్లి వనదేవత అమ్మవారి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం నూతన ఆలయ ప్రారంభోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రతిష్టా మహోత్సవాన్ని అవతార్ శ్రీ వేదానంద సరస్వతి గురువు గొట్టెముక్కల సూర్యనారాయణ వర్మ చేతుల మీదుగా నిర్వహించగా, ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం వారిని ఆలయ కమిటీ వారు ఘనంగా సత్కరించి వేద పండితుల ఆశీర్వాదం అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ 200 సంవత్సరాలుగా ఉన్న ఈ ఆలయం స్థానంలో నూతనంగా అమ్మవారికి ఆలయం నిర్మించడం శుభ పరిణామమని అన్నారు. అదేవిధంగా గొట్టిముక్క సూర్యనారాయణ వర్మ ఈ ఆలయ నిర్మాణం కోసం కృషి చేసి పూర్తి చేసిన ఘనత ఆయనకే చెందుతుందని, 2 ఎకరాల పొలం కూడా అమ్మవారికి అందించడం జరిగిందని, ఆయన పూర్వీకుల ద్వారా సంక్రమించిన వైద్యాన్ని అందరికీ అందిస్తూ ఈరోజు గొప్ప పేరు ప్రఖ్యాతులతో పాటు ఉచితంగా అందరికీ ఆరోగ్యాన్ని అందించేందుకు అనేక మూలికలతో అనువంశిక వైద్యం అందిస్తున్న ఆయన అమ్మవారి ఆశీస్సులతో మరెంతో మందికి వైద్య సేవలు చేయాలని అన్నారు. ఈ సందర్భంగా ఆలయ నిర్మాణకర్త వర్మ మాట్లాడుతూ చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరికి రుణం తీర్చుకోవాలన్న ఉద్దేశ్యంతో ఈ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించామని, సంతానం లేని వారు ఈ అమ్మవారిని దర్శించుకుని సంతానం కోరుకుంటే సంతానం కలుగుతుందని, ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర స్వయంగా నేనే జరిపిస్తానని వర్మ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, కమ్మిల వెంకటేశ్వరరావు, జీవీవి సుబ్బరాజు, నానిరాజు తదితరులు పాల్గొన్నారు.
హలో.
మరి మన ఆలయం తరపున వారికి మన రాజుగారు చిన్న సిరి సత్కారం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టాలని కోరుతున్నాం. ఈ అర్జున్ ఏ రోజు జరగనాడు ఈ వాళ్ళ కోట్ల రూపాయలు.
రోజు మరి 200 సంవత్సరాల పైబడి పూజలమ్మ తల్లి ఈ చిట్టడవిని ఆశ్రయించి ఉన్నటువంటి సందర్భంలో మన వర్మ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఆలయాన్ని నిర్మాణం చేయడమే కాకుండా ఒక 2 ఎకరాలు భూమిని కూడా ఆలయానికి ఏర్పాటు చేసి మనం అందరం కూడా తల్లిని దర్శించుకుని పునీతులు కావడానికి అవకాశం కల్పించారు. మరి దీన్ని గోవిందపురం గ్రామస్తులు ఒక మంచి బాధ్యతగా తీసుకుని ఈ తల్లిని అందరూ సమిష్టిగా కలిసి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ తల్లి దగ్గరికి మనం కోరిన కోరికలు తీర్చేటటువంటి మహాతల్లి కాబట్టి అందరూ దర్శించుకోవడానికి అవకాశం కల్పించే విధంగా వర్మ గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మరి మీ గ్రామస్తులు బాధ్యత తీసుకుని ఇది చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా అవకాశం కల్పించే విధంగా నిర్వహణ చేయాల్సినటువంటి బాధ్యత గోవిందపురం గ్రామస్తుల మీద, పెద్దల మీద ఉంది అని చెప్పి మనం చేసుకుంటూ చేస్తున్నటువంటి సేవ కూడా ప్రత్యేకంగా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆయన మరింత సేవ చేసేటటువంటి అదృష్టం ఆయనకు భగవంతుడు కలగజేయాలని ఈ పూజలమ్మ తల్లి ఆశీర్వదించాలి మనస్ఫూర్తిగా ఆయన అని చెప్పి కోరుకుంటూ.
నమస్కారం, అందరికీ నమస్కారం. మా ఊరు గోవిందపురం గ్రామం, పూజాలమ్మ కొండ, పూజాలమ్మ అమ్మవారు చెట్టు కింద నుంచి సుమారు 2 శతాబ్దాలుగా చెట్టు కింద ఉంది. అందరికీ పాఠశాలకి, ఊరి గ్రామస్తులకి ఇలవేల్పు అన్నమాట. ఎప్పటి నుంచో ఉగాదికి జాతర చేస్తారు ఆచారం కాబట్టి. అయితే ఏంటంటే గుడి ఎప్పటి నుంచో కడదామని చాలా ప్రయత్నం చేశారు. ఆఖరికి ఏంటంటే గుడి కడదామనే సంకల్పంతో గుడి కట్టడం జరిగింది. ఇది నిర్మాణం. మా అమ్మగారు ఈ ఆలయానికి డివోటీ, అమ్మవారి డివోటీ మా అమ్మగారు, మా మదర్ సెంటిమెంట్. నేను కూడా ఈ అడవిలో నేర్చుకున్న, మా తాతగారి వైద్యం నేర్చుకున్న తర్వాత, చుట్టూ అడవుల్లో నేర్చుకున్న తర్వాత ఈ కొండ మీద ఉండి నేను కొత్త గుడిని.